స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి యాభై రెండు రోజుల పాటు జైల్లో ఉన్న కేసు ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇప్పటికే న్యాయస్థానాల్లో విచారణ జరుగుతూ ఉంది. విచారణ సంస్థ కొన్ని వేల పేజీల ఛార్జ్షీటు దాఖలై ఉంది. ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు ఎదుర్కొంటున్నటువంటి అభియోగాలకు సంబంధించినటువంటి సాక్ష్యాలను ఇప్పటికే విచారణ సంస్థ ఛార్జిషీట్ల రూపంలో న్యాయస్థానాల్లో సబ్మిట్ చేసింది. ఇందులో ప్రధానంగా ఏంటి, సిమెంట్స్ కంపెనీ కాకుండా ఒరిజినల్ ఆ సిమెంట్స్ కంపెనీ పేరు మీద తన సొంత మనుషుల ద్వారా చంద్రబాబు నాయుడు గారు రెండు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు కొట్టేశారని, అందులో అరవై ఆరు కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ ఖాతాల్లోకి వచ్చాయని, అది కూడా జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి బ్యాంకులలో బ్యాంక్ ఆఫ్ బరోడాలో మూడు అకౌంట్లు, యూనియన్ బ్యాంకులో ఒక అకౌంటు, జూబ్లీ హిల్స్లో నాలుగు అకౌంట్లలో తెలుగుదేశం పార్టీ ఖాతాల్లోకి అరవై ఆరు కోట్లు వచ్చాయి అని, అది కూడా రెండు వేల పదహారు నవంబర్ నుంచి రెండు వేల పదిహేడు జనవరి మధ్యలో, అంటే నోట్ల రద్దు జరిగేటప్పుడు జరిగిన తర్వాత అప్పుడు ఈ అరవై ఆరు కోట్ల రూపాయలు అకౌంట్లో క్రెడిట్ చేశారు అని, డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పకుండానే మరి బ్యాంకులు ఎలా అలౌ చేశాయో మనకు తెలియదు, డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయో చెప్పకుండానే డిపాజిట్ చేసేశారు. ఐదు వందల రూపాయల నోట్లు వెయ్యి రూపాయల నోట్ల రూపంలో డిపాజిట్ చేశారు అని, ఆ తెలుగుదేశం పార్టీ అకౌంట్కి వచ్చింది అక్రమ నిధులేనని. సో దీని మీద ఈడీ విచారణ చేసి సిబిఐ కూడా విచారణ చేయాలని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ సిఐడి కేంద్ర విచారణ సంస్థలకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళ రిక్వెస్ట్ కూడా ఆడ పెట్టి ఉన్నారు విచారణ చేయాలి అని. సో మరి అది ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో తెలియదు. అండ్ చంద్రబాబు గారు రాజకీయంగా కూడా తన కేసుల నుంచి ఉపశమనం కోసమే బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు అన్న విమర్శలు కూడా తక్కువేం లేవు. ఈ క్రమంలో తాజాగా ఢిల్లీ హైకోర్టు ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కేసుకు సంబంధించి ఆయన పార్టీ అకౌంటుకు అక్రమ మార్గంలో డబ్బులు వచ్చాయి అని, పార్టీ అకౌంట్లకు వచ్చినటువంటి డబ్బులకు సంబంధించి విచారణ చేసే అధికారం విచారణ సంస్థలకు లేదు అని చెప్పే ఆ వాదనను కొట్టివేసుకుంటూ ఏదైనా పార్టీ అకౌంట్లకు అక్రమ మార్గంలో కనుక డబ్బు వస్తే దానికి దానికి ఆ పార్టీ అధ్యక్షుడే బాధ్యత వహించాల్సి ఉంటుంది అని, సో ఢిల్లీ ముఖ్యమంత్రి ఆమ్ ఆద్మీ పార్టీ అధ్యక్షుడు కూడా అయినటువంటి కేజ్రీవాల్ మీద కేసు పెట్టి ఈడీ అరెస్టు చేయొచ్చు అని, ఆ హక్కు దానికి ఉంది అని చెప్పి ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో సేమ్ స్కిల్ డెవలప్మెంట్ కూడా ఆంధ్రప్రదేశ్లోని విచారణ సంస్థ మోపిన అభియోగాలు అవే.
అక్రమ మార్గంలో డబ్బు తెలుగుదేశం పార్టీ అకౌంట్కి వచ్చింది అని. సో ఆ లెక్కన చంద్రబాబు నాయుడు గారి చుట్టూ కూడా ఈడీ పొంచే ఉంది ముప్పు. మరి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏపీలో ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, కేంద్రంలో ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఓవరాల్గా రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఎంతవరకు పరిమితం అవుతుంది, లేకుంటే ఎంతవరకు కీలకమవుతారు, ఈ అన్ని విషయాలను డెఫినెట్లీ చంద్రబాబు నాయుడు గారి భవిష్యత్తును, ఈ అన్ని విషయాలు చంద్రబాబు నాయుడు గారి భవిష్యత్తును అయితే ఖచ్చితంగా నిర్ధారించబోతూ ఉన్నాయి.